ఈ రోజు అయితే మా ఇంట్లో మేము ఉద్దిపప్పు వడ చేసుకున్నాము. లాస్ట్ టైం నేను ఒక వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేశాను కదా, ఆ రోజు మేము ఇంట్లో దేవుడికి తలుగు వేసుకుంటున్నామని ఆ రోజు కూడా ఈ ఉద్దిపప్పు వడే చేశానమాట.
ఆ
రోజు రాత్రి అయితే ఉద్దిపప్పుని కొంచెం ఎక్కువగా నానబెట్టేశాను. ఇంకా మాకు కావాల్సిన వడలు అయితే ఆ రోజు చేసేసుకొని మిగతా ఉద్దిపప్పుని క్యారీ బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి.
ఇంకా
ఈ రోజు అయితే ఈ పప్పుతోటి వడలు చేసేసుకున్నాం అనమాట. మిక్సీలో పప్పు వేసుకొని రుబ్బి ఆయిల్లో వడ కాల్చుకొని తినేంత వరకు అయితే నాకు భయం అనిపించింది. ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి కదా, మంచిగా వస్తాయా రావో అనుకున్నాను.
వడ
వడ టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ముందు రోజు నైటే మనం పప్పు నానబెట్టేసుకొని మార్నింగ్ కి రుబ్బేసుకొని వడలు చేసుకుంటాం కదా, అలాంటి టేస్టే వచ్చిందనమాట. మిక్సీ పట్టుకున్న పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లము, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. పిండి ఎంత నున్నగా రుబ్బుకుంటే అంత మంచిగా ఆయిల్లో వడ ఉబ్బి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇంకా
ఇంకా కలిపేసుకున్న పిండిని అయితే మంచిగా వడ షేప్ లో వత్తేసుకొని ఆయిల్లో మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే వడ రెడీ అయిపోయినట్లే. టేస్ట్ అయితే చాలా మంచిగా వచ్చింది. వడ అయితే లోపల సాఫ్ట్ గా పైన క్రిస్పీగా చాలా బాగుంది.
ద.
ఈ వడ కాంబినేషన్ గా పల్లీల చట్నీ లేదా నాన్ వెజ్ కర్రీస్ తో తింటే టేస్ట్ సూపర్ సూపర్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.